హాయ్. కాదు, నాకు అసలు ఒకటి అర్థం కాక అడుగుతాను, మందో బతికేనా? అరే ప్రతి ఇయర్ సంకనాగిపోతుంది, ఎందుకో తెలుసా? ఈ వేస్ట్ గాల వల్ల. ఈ వేస్ట్ గాల వల్లే నా లైఫ్ సంకనాగిపోతుంది. ఈ ఇయర్ అయినా సరే మంచిగా.
వావ్,
రే ఏందిరా మీరు అసలు, వీళ్ళు ఏంది గాయస్ అసలు నాకు అర్థం కాక అడుగుతాను.
అది కాదురా, నువ్వు ఫస్ట్ అసలు వాళ్ళకి మ్యాటర్ చెప్పావా?
ఏంది నువ్వు మీరు లేకుండా నేను ఎట్లా చెప్తా?
సరే చెప్పేద్దామా? Happy new year guys.
Happy new year! ఇప్పుడు నేను ఫ్రస్ట్రేషన్లో
కాదు
Happy new year, happy new year.
ఉన్నా, మీరు happy Newyear చెప్పినంత మాత్రం నేను నా ఫ్రస్ట్రేషన్ పోదనమాట.
కాదు, అసలు అసలు
నాకు ఆమట్లేదు, నాకు పారా.
అరే ఒక నిమిషం ఆగండిరా మీరు.
ఏమైంది నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
కాదురా, ఈ ఇయర్ అయినా మంచిగా కేక్ కట్ చేసి welcome చేసి ఏంది
కేక్ రాలేదా నువ్వు? చాలే,
రే కేక్తో పని కాదురా, ఇప్పటికన్నా మారి 26 కొంచెం మంచిగా నీట్గా
నువ్వు కేక్ కట్ చేస్తే కేక్ వరకే ఉండిపోతావు, మనకు కావాల్సింది కేక్ కాదు.
ఇందుకే లైఫ్ సంకనాగిపోతుంది. ఒకడేమో మంచి మంచిగా మోటివేషన్లు ఇస్తాడు, ఈడేమో
బతుకు కోసమే బతుకు.
ఈ బతుకెందుకు రా చచ్చిపో అని చెప్పబోతున్నా, ఆడే చెప్పేస్తున్నాడు బతుకు కోసమే బతుకు అని చెప్పేసి. అర్థమైపోయింది నాకు.
కాదు, అసలు నువ్వు ఏ మూల నుంచి ఫోన్ పట్టుకొని వచ్చావు? మేము నార్మల్గా వాళ్ళకి విష్ చేద్దాం.
ఏ మూల నుంచైనా పట్టుకొని వస్తారా మీరు? ఎట్లానో పట్టుకురారు, నన్ను వదిలేశారు, మీరిద్దరేమో ఫోటోలు తీసుకుంటా ఉన్నారు.
సో గాయస్ ఇందాక నేను
ఏరైనా సరే కొంచెం పట్టించుకోనరా, కెరీర్ని పట్టించుకోనరా, లైఫ్ అని
సరే నేను పక్కన
కెరియర్ కెరియర్
పట్టించుకోనరా.
గాయస్ ఇందాక మీకు నేను విష్ చేయలేదు హ్యాపీ Newyear.
ఓ మా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండే గైస్.
ఇందాక నేను పట్టించుకోలేదు, నన్ను పానకూర పొరలా పడేశారు, పానకూర పొరలా పడేశారు.
నాకు అర్థం కాలేదు సార్.
అది
సో ఇప్పుడు
పానకంలో పుడక గైస్ వాడు అనింది, మీకు అర్థం కాలేదు అనుకుంటా, నేను మళ్ళీ చెప్తాను
సారీ, it's
రే ఇజ్జత్ తీసేస్తున్నారు.
మీకు. ఈ లైఫ్
ఇలా ఇలా వైఫ్ ఏం మాట్లాడుతున్నారా వాళ్ళు? 90 వేసారు అనుకుంటారా? అట్లాంటిది ఏం లేదు గాయస్.
ఆ తర్వాత కార్యక్రమం.
ఇలా కొంచెం నోర్లు తిరక్క అది ఎట్లా పడితే అట్లా తిరుగుతుంది. సో
సరే కేక్ తిన్నాను, ఆకలి.
చేతులు నెప్పడుతున్నాయి నాకు.
ఓకే, అది where is the cake? ఇటు నేను పట్టుకుంటాను, నీకు
Where is the కేకా?
time వచ్చేసి ఎంత చెప్పు, కరెక్ట్ చెప్పు.
అంత కష్టం అంటే. సో గైస్ కరెక్ట్గా టైం 12 అవుతుంది. నేనేమో బాగున్నా చూడడానికి.
అందుకే నేను ఫోన్ ఇవ్వను సార్, అందుకే నేను ఫోన్ ఇవ్వను, దూరం ఉండండి అందరు, ఫోన్ దూరం ఉండండి.
నేను ఇవ్వను, ఎందుకంటే నేను బాగున్నాను తెలుసు ఆల్రెడీ.
ఇప్పుడు అమ్మ నేను ఒక్కనే చెప్పుకుంటే మంచిగా ఉంది గాయస్, వద్దు వీళ్ళందరూ ఎవరు లేరు.
కాదు కాదు కాదు, ఇది గాయస్.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చెప్పని మన బతుకులు ఏందో ఇప్పుడు వరకు ఎట్లా సాగినాయో మన బతుకులు.
సరే ఏంది చెప్పు. అదే అది అది కొంచెం ప్రశాంతంగా కూర్చొని చెప్దాం కదా వాళ్ళకి. అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్లో వీడియో చేస్తున్నాం కదా, సో వాళ్ళు అసలు మనల్ని చూసే షాక్ అయిపోయి ఉంటారు, ఏంది అసలు వీళ్ళు బతికే ఉన్నారా అని చెప్పి.
అదే చెప్పోతున్నా, మనోడు మోటివేషన్లు ఇస్తాడు కానీ పాటించడు.
కొంచెం అట్లాంటిదే గైస్.
మనోడు పాటించమంటే ఆలోచిస్తూనే ఉంటాడు, ఎలా పాటిద్దామా, ఏ వేలో పోతే బాగుండిద్దా అని చెప్పి.
తట్టేయడమే
ఇలా అని ఇలా అని ప్రతి ఇయర్ వాడిని,
2025 వరకు ఆలోచించాం, 2026లో తట్టడమే,
ప్రతి ఇయర్ మమ్మల్ని తట్టేస్తుంది పక్కకి.
27 7 కూడా తట్టేయడమే,
2028 కూడా తట్టేయడమే,
9 10 30 40 కూడా తట్టేయడమే.
మీరు తట్టుకుంటాయా, నన్ను ఇన్వాల్వ్ చేయమాకండియా.
సచ్చేదాకా తట్టడమే.
వీళ్ళు వీళ్ళు తట్టుకుంటారు గైస్, మనం మాత్రం సెటిల్ అయ్యే పనిలో, ఉందాము.
చెప్పు, నిన్ను కూడా తట్టేస్తా.
అరే నువ్వు ఫస్ట్ రేపు పొద్దున్నే ఇడ్లీ తినడానికి పైసలు ఉన్నాయా నీ దగ్గర?
ఈ తట్టడాలు
టీ తాగడానికి ఉన్నాయా?
అందుకే సెటిల్ అవుదాం అంటున్నారా?
అట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. సో మనం సరే ఓకే సెటిల్ గిటిల్ అంటున్నావు కదా, అసలు 2025 ఎట్లా గడిచింది, 2026లో ఎలా గడవాలనుకుంటున్నావో కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం వాళ్ళ కోసం.
ఇలా పట్టుకుంటే నా చైన్ ఎప్పుడుతుంది, అందుకే కూర్చొని ట్రైపాడ్ పెట్టుకొని మీకు కొంచెం క్లాస్ పీకుతాం, మీరు కూడా మా క్లాస్ పీకండి కామెంట్స్లో, ఓకేనా?
అందుకే కూర్చుందాంపా.
అసలు
మీ చాలా కామెంట్స్ అయితే నేను చూసిన గైస్, వీళ్ళకి కూడా చెప్పిన ఇట్లా ఏం చేస్తుండే అసలు
వీడిది ఏందిరా మధ్యలోకి వస్తాడు,
స్కిప్ చేయకుండా చూడండి సరేనా?
ఓకే గైస్, స్కిప్ చేయకుండా వచ్చేయండి, మిగతా ముచ్చట్లు మాట్లాడేసుకుందాం దాన్ని.
ఓకే రండి గైస్,
గైస్ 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 మా వాడు ఇందా నుంచి చాలా ఫీల్ అయిపోతున్నాడు, ఇందాక సరిగ్గా చెప్పలేదంట. సరే ఇప్పుడు చెప్పేద్దాం ఇంకోసారి. సరే once again happy new year.
Happy new year guys.
Guys.
So guys చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్లో కనిపిస్తున్నాం. ఆల్మోస్ట్
మీరు మర్చిపోయి ఉంటారు, గడ్డం గడ్డం ఎవడో అనుకుంటాడు.
నేనే గైస్,
నేను కూడా అలానే అనుకున్నా, అడుకునేవాడు అనుకున్నా, నీళ్ళు వేసేవాడు అలా అనుకున్నా.
అంతొద్దు, వాళ్ళేం అనుకోలే, నువ్వు అనుకుంటున్నావు అది, వాళ్ళు బాగానే.
లేదు అలానే అనుకుంటారా నువ్వు, ఎందుకంటే మొత్తం గడ్డం గిడ్డం పెంచేసి అసలు.
సర్లే మన లాస్ట్ మన యూట్యూబ్లో
ఒకసారి ఇది కూడా తీరానా, ఎలా ఉన్నావు కనపడుతావు?
ఏ హీరో హీరో ఆగే.
వద్దు వద్దు వద్దులే పెట్టేసుకో బాగాలేదు. సరే గైస్ ఫీల్ అవ్వమాక, కానీ చెప్పు.
అసలు సరే చెప్తా ఉండు గైస్.
కానీ
క్యాప్ ఎందుకు పెట్టుకున్నా అంటే నాకు చలి పుడుతుంది అందుకని క్యాప్ పెట్టుకున్నాను అనమాట. చలి పుడుతుంది అందుకని క్యాప్ పెట్టుకున్నాను అనమాట.
ఎవడు
రే చిన్న కథ కదిరిదా.
నా చెవులకు పెట్టుకుంటాడు, నువ్వు క్యాప్ తలకు పెట్టుకున్నావు ఏందిరా?
అంటే చలి తలకు పుడుతుంది గైస్. ఎన్ని రోజులు
ఎందుకే మా నాన్న చెప్పాడు ఆ ఇద్దరితో తిరక్కు నీ లైఫ్ సంకనాగిపోద్ది అని చెప్పేసి.
మా నాన్న నాకు చిన్నప్పుడే చెప్పాడు గైస్, నాన్న నువ్వు పెద్దగా ఇద్దరు తగులుతారు, ఆ ఇద్దరితో మాత్రం తిరగొద్దు అని చిన్నప్పుడే చెప్పేసాడు నాకు.
నిజమే. మాకు ఒక సాహెబ్ తగిలాడు, ఆ సాహెబ్ చెప్పారు
ఆ సాయం గురించి వద్దు గైస్, ఎందుకంటే ఎత్తుకుంటే ఇప్పుడే Newyear స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఇయర్ దాకా చెప్తానే ఉంటాడు. సో అది
సో
మీ ఇష్టం, కర్మ.
వదిలేయండి.
ఇంకా
నేను ఒకటే నా లైఫ్లో మార్చుకుందాం అనుకుంటున్నాను 2026.
నిన్న ఎవడు అడిగాడయ్యా?
నిన్ను ఎవడు అడిగాడు రా,
నిన్న ఎవడు అడిగాడు?
ఇలా వీళ్ళతో పడుచుకోను కదా, వీళ్ళతో పడుచుకోను.
ఎవడు అడిగాడు? అట్లా పట్టించుకోకుండానే ఇట్లున్నావు
నేను మీకు చెప్దాం అనుకున్నా ఏంటంటే, నేను ఇప్పటి నుంచి స్లోగా మాట్లాడదాం అనుకుంటున్నా.
ఏంటది? అమ్మో
స్లోగా వాడు చెప్పిన ఫ్రాస్ ఏంటంటే స్లోగా
స్లోగా నేను ఇప్పుడు
కాదు కాదు, వాడు ఏం చెప్తున్నాడంటే ఇంక నుంచి వాడు స్లో
మాట్లాడుకుందాం అనుకున్నా.
ఏ ఒరే నేను అది కూడా సరిగ్గా చెప్పకపోతే బాగుండదు ఆగరా.
స్లోగా
ఇప్పుడు నుంచి నేను స్లోగా మాట్లాడదాం అనుకుంటున్నా.
మాడదాం కాదు అది, మోడదాం ఏందిరా మోడదాం, సరే
మాట్లాడదాం పెద్ద పెద్ద బాగా మాట్లాడతాడు గాయస్. సో స్లోగా మాట్లాడదాం అనుకుంటున్నా.
మాట్లాడదాం.
కంటిన్యూ చేస్తా ఇదంతా.
ఏ ముఖం నువ్వు నల్లగానే ఉన్నావు అర్థమవుతుంది, లైట్ నా ముఖం మీద కూడా కాదు,
నువ్వు తెల్లగా ఉన్నావు బాయ్,
లైట్ వీడి వైపే పెట్టుకున్నాడు కదా, ఇంకేముంది ప్రాబ్లం? పెట్టుకున్నావు కదా,
వెనక్కి రా కొంచెం.
కనిపిస్తున్నా కదా.
నువ్వు పెట్టుకున్నావు కదా, లైట్ అయితే పెట్టుకున్నావు కదా,
రే అది కూడా పెట్టి కనబడంటారు నాన్న.
సర్లేరా నువ్వు అనిపిస్తావు.
మరి బ్లాక్ ఎందుకు వేసినావు కింద నుంచి పైన?
ఏందిరా ఇదే తట్టేస్తారు ఇంట్రా, ఇన్ని ఇన్ని ఇద్దరు కానీ ఒకేసారి తట్టేస్తాను
ఉర్రే అల్డా ఆఫర్
రే అల్టా,
ఇవన్నీ ఊడిపించుకోవాలి బొక్కిళ్ళు.
ఇచ్చినట్టుందిరా నాకు.
ఏ అల్టా ఏందిరా మాటలా, రోజు రోజుకు ముదిరిపోతున్నావు అబ్బియా నువ్వా.
గైస్ గైస్ అరే వాళ్ళు చూడ్డమే మనం లాస్ట్ 1 ఇయర్ తర్వాత చూస్తుర్రు, మళ్ళా
ఏ మా నెల్లూరు వాళ్ళు
సారీ గైస్,
మీరు మాట్లాడే మాటలు అసలు
తట్టడమే
ఆపురా కొంచెం.
ఏమన్నా పద్ధతిగా మాట్లాడండి రా. ఏంద్ర అసలు ఏం మాట్లాడుతుర్రు?
ఏ మాట్లాడితే తట్టేయడమే తట్టేయడమే అంటారు.
లే తట్టలు
ఏ ఇందడేస్తా ఇంకా గమ్ముకుంటా.
ఏ రోజు రోజుకి మిద్దిరిపోతున్నారు రే.
రే ఛా చేయకూడదు ఏంట్రా తప్పురిదే.
చేయకూడదు అబ్బియా ఇట్లా పనిలా. ఒకసారి తింటారు.
Okay okay okay, fun is fun.
Okay jokes apart, happy new year guys.
ఇట్లా కాదు కాదు, ఇట్లా ఫన్ చేసుకుంటేనే ఇయర్లు ఇయర్లు గడిచిపోతున్నాయి, మేము మాత్రం ఇక్కడనే ఉన్నాం గాయస్. అసలు 2025 ఎలా గడిచింది, ఎట్లా వెళ్ళిపోయింది, ఏమైనా అర్థమవుతుందా మీకు? వీడిని
2025
ఇలానే
వదిలే, వీడు ఎట్టో మన దగ్గర లేడు కదా గాయస్.
లేడు
వీడు అప్పుడెప్పుడో 2022లో తప్పిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చాడు కదా మా దగ్గరికి 2025లో. ఈ 3 years ఎక్కడ పోయావు? సర్లే అదా మనకు అవసరం కానీ అనవసరం కానీ వదిలే.
నేను హిమాలయాస్కి వెళ్ళిపోయినా గైస్.
జపంలో ఉన్నా.
వద్దురా, వీడిని గెలకడం మన తప్పు. సో మ్యాటర్ ఏంటంటే, ఏ రావట్లా మైండ్కి, ఏదో ఒకటి చెప్పండి.
ఏముంది, ప్రతి ఇయర్ తుడిచిపోతుంది.
సార్ గైస్ కెమెరామెన్ విశ్వం తట్టేస్తా విశ్వం ఏదో చూడు, ఎక్కిచ్చేస్తాను చూడు.
మా కెమెరా మ్యాన్ వెనకాల నుంచి బ్రేక్ డాన్స్ చేస్తున్నాడు గైస్, మేము చేస్తుంటే ఇట్లా.
బ్రేక్ డాన్స్ ఏంలే అంటున్నాడు, ఏమంటున్నాడో అర్థం కావట్లా.
Newyear రోజు నెక్స్ట్ ఇయర్ 2027 తట్టాను నిన్ను మామూలు.
కాదు కాదు యాక్చువల్గా
నువ్వు ఈడు తట్టడం లేదో తెలియదు కానీ ప్రతి ఇయర్ ఈయన్ని మాత్రం తట్టేస్తుంది పక్కకి.
అవునరా అది నిజమేరా, అదే వద్దురా
ఈ ఇయర్ అయినా సరే
ఆహా అది కాదురా, మీరు ఆహా చెప్పేది విను.
నా దరిద్రం మిడిసిరిపోతుంది.
మీరు ఇన్స్టా యూట్యూబ్ అవన్నీ చూస్తున్నారు కదా, బాగానే చూస్తున్నారు కదా,
చూస్తున్నాం మనల్ని మనం తప్ప అందరినీ చూసుకుంటున్నాం. మనం ఎట్లానే చేయం కాబట్టి మనం కనపడం.
దానిలో కామెంట్స్ అవన్నీ చెక్ చేయరా మీరు అప్పుడప్పుడైనా?
అది
చేయరు. నువ్వురా?
నేను చూడను అసలు.
ఇంకేం మాట్లాడతాం గైస్. నేను చూసినా గైస్, నా కళ్ళతో చూసినా, మీరు పెట్టే కామెంట్స్ చూసినా, ఏమని పెట్టారు అరే మంచి కామెంట్స్ ఏరా పాపం, ఎందుకు వీడియోలు చేయట్లేదు, ఎందుకు వ్లాగులు చేయట్లేదు?
గైస్ గైస్ అసలు ఎందుకు అవసరం యూట్యూబ్ అనుకుంటుంటారు వాళ్ళు.
లేదా అట్లా అనుకోలేదు,
అది నిజమే, అది నిజమే.
లేదు లేదురా, మన ఫాలోవర్స్ చాలా మంచి వాళ్ళరా, ఎందుకు అట్లా చెప్తారు? సో గైస్
వేసేస్తాడు మెల్లి మెల్లిగా. అయ్యా
అయినా సరే చూడరు.
చూస్తారు లేరా గైస్, Teamrts అని ఛానల్ క్రియేట్ చేసాం గైస్. ఇంతవరకు చాలా మందికి అసలు ఆర్టీఎస్ పేరు అంటే ఏందో కూడా తెలియదు. దాంట్లో వీడు ఫస్ట్ నుంచి లేడు అనుకోండి, ఆ తర్వాత విషయం ఇప్పుడు వచ్చాడు. కానీ వీడి దాంట్లో ఒక పేరు ఉంది, అంటే పేరులో ఉన్నావురా, పేరు తర్వాత మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నావు.
సరే బాయ్ మరి. ఏ నేను లేను కదరా.
సో గైస్ చెప్తానండి,
సరే అదో ఒక మాట చెప్పేది వెళ్ళి చెప్పేస్తాం, అసలు వెళ్ళిపో,
ఇంకోసారి చెప్పు, వాళ్ళకి అర్థం కాలా.
చెప్పేస్తాం వెళ్ళిపో.
ఓకే,
Teamrts ఫుల్ పని చెప్తాము, దానిలో వెళ్ళిపోతాడు మేము మాట్లాడుకుంటాం.
మళ్ళీ 3 years తర్వాత వస్తా.
వద్దులేరా, అట్లా వదిలేస్తేనే 2020లో ఇప్పుడు వచ్చాడు, మళ్ళీ ఎందుకు, మళ్ళీ ఇప్పుడు పోతే ఇప్పుడల్లా రాడు, ఇంకా
మళ్ళీ పోతే 30 వస్తాడు.
చాలా హేళన చేస్తున్నారు.
వెతుక్కోవాలి. లేదు గైస్, ఇంక నుంచి చూసా నిజంగానే చాలా కామెంట్స్ పెడుతున్నారు, ఎందుకు Vlogs రావట్లేదు, వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి. ఇక ప్రస్తుతానికి మేము మళ్ళా ఉంటున్నాం ఒకే దగ్గర కాబట్టి ఇక వీడియోలు అయితే కంటిన్యూగా వస్తాయి గైస్. ఓకే, ప్రస్తుతానికి కాదు ఇంకొంటాం,
ప్రస్తుతానికి కాదు,
ఆ డైలాగ్ ఏంటదే అదే ఆ తిరుపతి ఏడుకొండల స్వామి మమ్మల్ని కరుణించిన అనుకో 2026 ఎక్కి చేస్తాం.
ఎందుకంటే ఏది కన్వే
ఈసారి 26 పక్కా ఫిక్స్.
ఏమో ఉండరా ఫస్ట్ వీళ్ళకి. సో గైస్ నిజంగానే అసలు
కమ్బ్యాక్ మామూలు ఉండదు.
అలా చెప్పుకొని చెప్పుకొని ప్రతి ఇయర్ నాకిపోతుంది.
అవును ఇది మాత్రం
ఈ ఇయర్ కూడా నాకు తెలిసి అదే అయిద్ది.
సరే నార్మల్ ఉండదు కమ్బ్యాక్, నార్మల్ ఉండదు.
లేదు గైస్, నిజంగానే తెలియకుండానే 2025 అయితే నిజంగా అసలు ఏం తెలియకుండానే మాది అయిపోయింది అనమాట. ఏదో గట్టిగా చేద్దాం అనుకున్నాం.
నాకైతే 2025 మొత్తం వరస్ట్ అంటే worst guys.
Me too, for me also 2025 అసలు ఎప్పుడు వచ్చింది ఎట్లా పోయింది కూడా ఏం అర్థమవుతలేదు గైస్, అట్లా అయిపోయింది.
21 నుంచి ఇన్స్టాగ్రామ్ వచ్చినప్పుడు దరిద్రమే నాకు.
ఇదిగో చూసావా మా కెమెరామ్యాన్ వరస్ట్ అంటే ఏ శాపం తగిలిందో అని పాడుతున్నాడు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఓకే గైస్, సరదా సరదాగానే అంతా ఇయర్స్ ఇయర్స్ అయిపోతున్నాయి, బట్ ఈ ఇయర్ మాత్రం అట్లా ఉండకుండా మంచిగా చేద్దాం.
మనం ఎట్లనో ఇప్పటి వరకు చాలా ఇయర్స్ వచ్చినాయి పోయినాయి, మనం మాత్రం ఏం పీకకుండా అక్కడే ఉండిపోతున్నాం. ఈ ఇయర్ నుంచి అయినా సరే ఏం పీకుతారో కొంచెం మీ నోట్లతో వినాలనుకున్నా.
లేదు గైస్, లేదు నేనైతే ఫిక్స్ అయిపోయినా, ఈ ఇయర్లో గట్టిగా వీడియోలు చేద్దాం, మన వాళ్ళని ఎంటర్టైన్ చేద్దాం, మనం కూడా కొంచెం గట్టిగా గ్రో అవుదాం.
గ్రో అవుదాం.
సో మా వాడు బిగ్ బాస్కి వెళ్దాం అనుకున్నాడు, సపోర్ట్ చేయండి.
అది ఇప్పుడే అంటే వీళ్ళు మళ్ళా ఓహో నువ్వు దానికేసావా అనుకుంటారు. అట్లనే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము దీంట్లో ఉన్నవి సరిగ్గా చేసుకుంటే చాలు, అవన్నీ తర్వాత చూసుకుందాం.
కొడితే కొమ్మస్థలాన్ని బద్దలు కొడతాం అనుకున్నాడు, తట్టేస్తున్నాడు ఏదో రోజు మిమ్మల్ని కూడా.
వీడు 26/12 దగ్గర నుంచి తట్టడంలోనే ఉన్నాడు.
ఎందుకురా?
నిజం చెప్తున్నా, ఏదో ఒకటి ఈయన తడేస్తారు.
ఎక్కువ మాట్లాడితే కెమెరా మీద కూడా తట్టేస్తా.
నువ్వు బూడిపించుకోయ్యా, నీ కన్ను పడిపోయిందా ఆడ?
సో గాయస్
ఈరేనా ప్రశాంతంగా.
ఆ అను నువ్వు, వాడు ఆ అన్నాడు, నేను ఆ అంటా, నువ్వు ఈ అను.
నాకు దగ్గు అయిపోయిందిరా ఈరోజు.
అరే చలి పుడుతున్నారు ప్లీజ్.
సో అదంతా ఏం లేదు గాయస్, మ్యాటర్ ఏంటంటే అసలు యాక్చువల్గా ఇదంతా వ్లాగ్ ఈ గేమ్ ప్లాన్ చేసుకోలే, అందుకని కేక్ గేక్ ఏం కూడా తెచ్చుకోలే, జస్ట్ నార్మల్గా అట్లా ర్యాండమ్గా స్టార్ట్ చేసాం అనమాట.
అదేం లేదు గాయస్, ప్రతి ఇయర్ కేక్తో welcome చేస్తుంటే ఆ ఇయర్ మొత్తం మనల్ని సంకనాగిపిచ్చేస్తుంది.
కలిసి రావట్లే. సో అందువల్ల ఇప్పుడు ఏమనుకుంటున్నాం అంటే ఒకటి అనుకొని ఒకటి చెప్పుకొని చేద్దాం అనేది ఏం లేదు, గో విత్ ఫ్లో, మనకేమనిపిస్తే అది చేయడమే మెయిన్గా.
అందుకనే కేక్ ఏమీ లేకుండా బా ఎన్ని రోజులకి నా లైన్లోకి వచ్చారా మీరు? గో విత్ ఫ్లో ఎప్పటి నుంచి చెప్తున్నారా నేను మీకు?
లేదు గైస్,
ప్లాన్ చేసుకోవద్దురా, ప్లాన్ చేసుకోవద్దురా, ప్లాన్లు పనికిరావరా అని చెప్పేసి.
ప్లాన్ చేసుకుంటే ఏమీ అయితలేదు. 2025 ప్లాన్ చేసుకున్నా ఇయరే అయిపోయింది, ఆ ప్లాన్లోవి ఏవి అవ్వలే. సో అందువల్ల ప్లాన్స్ వద్దు,
రే అల్లా
దాని తర్వాత ఈ సక్సెస్ ఓకే ఫ్లో వెళ్ళిపోదు.
ఫ్లోలో పోదాం రే, ఫ్లోలో పోదాం, ఫ్లోలో పోదాం పోదాం.
పోదాం,
అందుకే ఇప్పుడు కూడా సడన్గా వీడియో అట్లా స్టార్ట్ చేసి చేస్తున్నాం అనమాట. Newyear అయితే ఏం సెలబ్రేట్ చేసుకోలే, బట్ ముందు ముందు ఏదైనా మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం. ఓకే, అంటే మనం ఈ ఇయర్లో ఏదో ఒకటి పీకినప్పుడు సెలబ్రేట్
చేసుకుందాం చేసుకుందాం
మీరు మంచిగా సపోర్ట్ చేస్తే
చేసుకుందాం,
చేసుకుందాం
1 మిలియన్ సపోర్ట్ చేసుకుంటా, 1 మిలియన్కి సెలబ్రేట్ చేసుకుందాం.
గట్టిగా చేసుకుందాం సెలబ్రేట్.
చేసుకుందాం.
ఓకే గైస్, అందుకే మేము నిజంగా రీజన్ అయితే అదే, Newyear లో ఈ Newyear కి మేమేం సెలబ్రేట్ చేసుకోవట్లే.
అదే
Why because మాకేది అంత సెలబ్రేటింగ్ అనిపించట్లేదు అనమాట.
ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడేస్తున్నాడు వీడు.
ఈ ఇయర్లో ఏమైనా నిజంగా సాధించినప్పుడు అప్పుడు మనం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం. సో ఈ వీడియో ఇంతటితో జస్ట్ అట్లా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం, మేము ఎక్కడికి పోలేదు, ఉన్నాం, అది చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నాం.
అప్పుడప్పుడు మళ్ళీ తర్వాత మేము తొందరగానే వచ్చేస్తాం, మళ్ళీ 3 months 6 months తర్వాత మళ్ళీ వీడియో చేసేస్తాం.
అట్లా చెప్తే నిజంగా అనుకుంటారు. లేదు గైస్, ఆల్రెడీ చాలా గ్యాప్, 3 సమ్మర్ హాలిడేస్ కలిపి ఒకేసారి తీసుకున్నాం అనమాట. ఇక నుంచి అయితే హాలిడేస్ ఉండవు, వీడియోలు కంటిన్యూగా వస్తాయి, Vlogs కంటిన్యూగా వస్తాయి.
అలా చెప్పే వాళ్ళని మోసం చేస్తున్నారా మనం?
లేదు ఈసారి నేనైతే ఫిక్స్ ఉన్నా గైస్, నువ్వేంది?
నేనైతే ఫిక్స్ నా, మీ ఇద్దరు సంగతి ఏంది?
నేను ఫిక్సే
నేను ఫిక్స్, మీతో సంగతి ఏంది?
అంటే ఏందే అట్లా కాదు, డైలీ వీడియోస్ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా?
డైలీ గాయస్ ఇక్కడ నుంచి డైలీ రొటీన్ లాగా తీసేస్తాము, ఓకేనా?
అంతే, మంచి మంచి
గో విత్ ఫ్లో
ఎస్ మంచి మంచి వీడియోస్, మేము ఎట్లా బతుకుతున్నామో మా బతుకు మీకు చూపించేస్తాం, <laughs> మీరు చూడండి, చూసి మీ
రోజు పడుకుంటే పడుకున్నట్టు, బయటికి వెళ్తే బయటికి వెళ్ళినట్టు, లేకపోతే
చూసి ఎంజాయ్ చేయండి.
అండ్ మీకు ఇంకేమైనా
my kind request ఏంటంటే చూసి మా బతికేంది ఎలా ఉందని తిట్టుకోవద్దు గైస్, ప్లీజ్, ఓకేనా?
ఎస్ మేము మొత్తం ఓపెన్ టాప్. <laughs> దాపెట్టుకోవడాలు ఏముండవు, మెయిన్గా దాపెట్టుకోవడానికి ఏం లేవు, అందుకు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం.
అంతా ఓపెన్ బుక్ అయిపోయింది.
సో నిజంగానే ఈ సోషల్ మీడియా ఎప్పుడైతే ఎంటర్ అయ్యామో అప్పటి నుంచి మా బతుకంతా,
రెండు శనిలు తగిలాయి గైస్ నాకైతే సోషల్ మీడియాలో.
నాకు కూడా కాదు, నాకు డిగ్రీలో
చెప్పు,
మా నాన్న చెప్పాడు గైస్,
తగిలాయి.
లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి చెప్పు.
మా నాన్న నాకు చెప్పా కదా చిన్నప్పుడే చెప్పాడు.
దో లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ లాగా ఇద్దరు తగులుకొని సంకర్ నాకిపిచ్చేస్తున్నారు. మా నాన్న చెప్పాడు నిజమే,
చెప్పారా మీ నాన్న? చెప్పారా నీకు నాయన?
సో ఇదంతా కాదురా రే,
మా నాన్న చెప్పలే, మీ నాన్న చెప్పలే.
కానీ నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఏమైనా అన్నానా?
ఇదంతా కాదురా.
అదిరా మామ నా నేచరు.
నేనేమన్నా అరే నేను పైకి తీసుకురాలేదురా మిమ్మల్ని చెప్పు.
వద్దురా జాతిరత్నాలు మొత్తం చెప్పి ఇదే వాళ్ళకి.
సరే సరే గైస్, ఇదంతా కాదు, ఇక నుంచి ఈ ఛానల్ ఏదైతే ఉందో Teamrts, మేము Teamrts యాక్టివేట్ అయిపోయినాం.
అరే ఇందాక ఒక
ఇక
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్టీఎస్లో ముగ్గురు ఎవరో చెప్పు.
మిస్ అయిపోయారు. రే Teamrts అంటే ఏమి, ఎవరు అని అడిగే
ఎస్ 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 అందుకే మీకు చెప్తాను, Teamrts అంటే మేము ముగ్గురం అనమాట.
ఆర్ అంటే
టీమ్ ఆర్టీఎస్లో ఆర్ అంటే నేను రసూల్, అండ్ టీ అంటే వీడు
టామ్.
నా పేరు రాయ్ కాదు గైస్,
టామ్. ఒరిజినల్ పేరు కాదు గైస్, ఒరిజినల్ పేరు వచ్చేసి నీ పేరు చెప్పుకోరా.
నా పేరు నేను చెప్పను, చెక్ చేసుకోండి.
సరే నేనే చెప్తా గైస్.
ఆడికి ఆధార్ కార్డులో కూడా టామ్ అనే ఉండిద్ది గైస్.
టీమ్ ఆర్టీఎస్లో మా ఒరిజినల్ నేమ్స్ పెట్టుకున్నాం అనమాట. దాంట్లో ఆర్ అంటే నేను రసూల్, టీ అంటే వీడు తజ్వీర్, ఎస్ అంటే వీడు షాహుల్. ఓకే గాట్ it కదా.
షావుల్ కాదు చావల్ అనేస్తారు చాలా మంది. Shahul, SHAHUL, pronunciation correct ఉండాలా.
Okay, Roy into Shahul, Tom into Tajveer. ఆ రాయ్ టామ్ అనేది ఇన్స్టాలో నడుస్తుంది, బట్ యూట్యూబ్లో మేమంతా open up
Original
original. Okay,
original ఇంట్లల్లో కూడా Shahul.
original.
So ఇక టీమ్,
రాయ్ అంటే పక్కన ఇల్లు ఎక్కడో ఉండిందమ్మా, ఇది కాదు ఇల్లు అంటారు.
సో ఇక మేము ముగ్గురం కలిసి పెట్టుకున్న ఛానల్ కాబట్టి మా ముగ్గురు పేర్లు పెట్టుకున్నాం అనమాట, Teamrts అని చెప్పేసి.
So next videos అన్నీ మేము ముగ్గురే కనిపిస్తాం చూడండి, దుమ్ము లేపేస్తాం అంతే.
Teamrts యాక్టివేట్ అయిపోయింది, ఇక వీడియోస్ అయితే ఆగవు. ఏమంటారు అది?
26 26 మాది. ఏరా వచ్చిందిరా వచ్చిందిరా వచ్చేసిందా?
నువ్వు కూడా
గాయస్ ఇంకా నుంచి
ఏ నువ్వు అట్లా కొడితే కింగ్ కాంగ్ అనుకుంటారు.
ఏం తడతావురా ఇందా నుంచి? ఆ ఫ్లాష్ మ్యాన్ సిరీస్ చూసి చూసి వీడు ఏ రోజు వెళ్ళిపోతాడో నాకే అర్థం కావట్లేదు.
గట్టి కొట్టేసి
రోజు సౌండ్లు వస్తున్నాయి,
రే అబ్బాయా, నువ్వు రోజు రోజుకి మళ్ళీ మితి మీరిపోతున్నావురా.
రోజు మేము ఫ్రైడ్ రైస్ తేవడం, లోపల నుంచి క్లాప్స్ రావడం. క్లాప్స్ ఎందుకు,
నార్మల్ ఫ్రైడ్ రైసే కదా.
నార్మల్ ఫ్రైడ్ రైసే కదా.
సరే చలి బాగా ఎక్కువ ఉంది.
గట్టి కొట్టేసుకున్నాను
ఫస్ట్ ఈరోజు మనం పడుకుంటే రేపు మార్నింగ్ జనవరి 1 కదా.
పడుకోవడం ఏమీ లేదు గాయస్, పడుకోవడం ఏమీ లేదు.
గైస్. రేపు కూడా ఒక
ఇప్పుడు కార్యక్రమం ఉంది, మొత్తం వీడియోలు షూట్ చేస్తాము. వీడియోలు షూట్ చేసి రీల్స్, Vlogs అన్నీ
ఎస్ గైస్, మీకు అన్నీ రేపు సరుకంతా మీకు వదిలేస్తాం.
డైలీ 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 వచ్చేస్తా ఉంటే మీకు టప్ప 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 వచ్చేస్తుంది వీడియో.
చలో ఈ ఇంట్రడక్షన్ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం. రేపైతే మెయిన్ వీడియో వస్తుంది, మీరు అసలు లేట్ చేయకుండా ఈ వీడియోని సపోర్ట్ చేయండి. లైక్, కామెంట్, షేరు, మెయిన్గా ఇంకేముంది సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
సబ్స్క్రైబ్.
ఇంక నుంచి వీడియోలు కంటిన్యూగా వస్తాయి. ఓకే, అండ్ మీకు ఏం వీడియో కావాలో కింద కామెంట్స్లో చెప్పండి.
సరే బాయ్.
నెక్స్ట్ ఏం వీడియో కావాలి మేము ముగ్గురం కలిసి చేసేది. ఓకే.
ఓకే చాలో, బాయ్ బాయ్, టేక్ కేర్.
దెబ్బ దెబ్బ.
చెప్పండి రా, చెప్పండి
సో గైస్
ఓకే ఓకే, అందరికీ once again happy new year guys.
మీరు చెప్పండి. Yes
ఈ Newyear మొత్తం మీకు కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. మేమందరం కూడా కోరుకుంటున్నాం గైస్. ఓకేనా? ఇంకా ఏముందిరా చెప్పురా తొందరగా.
నచ్చేసింది వీడికి. So guys like and subscribe guys first of all,
నువ్వు చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
అదొక్కటే ఈ డైలాగు.
ఓకేనా?
సో అందరూ ఈ ఇయర్లో ఎవరైతే పీకలేదో వాళ్ళు కూడా మీరు కూడా పీకేయండి మాతో పాటు.
మెయిన్గా
మేము కూడా ఏం పీకలేదు, మేము కూడా
అందుకే అందరం కలిసి
సో
పీకడానికి ట్రై చేస్తాము.
ఇయర్లో పీకుదాం,
మాతో పాటు మీరు వచ్చేసేయండి, డైలీ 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 వెళ్ళిపో.
ఈసారి 2026 ఫిక్స్.
ఇది ఫిక్స్. చలో బాయ్ బాయ్.